నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి రెండవ కుమారుడు స్నేహల్ రెడ్డి తన తండ్రి ఖర్చులకు ఇచ్చే నగదును దాచుకొని జనవరి 14న తన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం చేయాలనే సహృదయంతో ఆదివారం దుత్తలూరులోని మదర్ థెరిస్సా చిల్డ్రన్ హోం నందు చిన్నారులతో కలిసి ముందస్తు జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. చిన్నారులకు కావాల్సిన విద్యా సామాగ్రిని అందజేశారు. అనంతరం చిన్నారులకు భోజనం ఏర్పాటు చేసి కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా మన్నేటి స్నేహల్ రెడ్డి మాట్లాడుతూ తన తండ్రి ఖర్చులకు ఇచ్చే నగదులో కొంత దాచుకుంటూ పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మస్తాన్ రెడ్డి, ఖాజారెడ్డి, గంగాధర్, వెంకటేష్, వెంగళరావు మరియు స్నేహాల్ రెడ్డి స్నేహితులు, మదర్ థెరిస్సా చిల్డ్రన్ హోం నిర్వాహకులు పాల్గొన్నారు. ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టీడీపీ వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.